హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్ TET paper 1లో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలు తెలుసుకుందాం. అదేవిధంగా కొన్ని ప్రశ్నల యొక్క సరళి ఏ విధంగా ఉంది, సైకాలజీ యొక్క ప్రశ్నల సరళి ఏ విధంగా ఉంది అనే అంశాల్ని మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకోటి, ఇక్కడ ఆ పేపర్ అయితే టఫ్నెస్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ డిఎస్సి కూడా పేపర్ యొక్క ప్యాటర్న్ అనేది సో ఇదే విధంగా ఉంటుంది. మీ డిఎస్సి క్వశ్చన్ పేపర్లు అన్ని చూడండి. సో ప్యాటర్న్ ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. అన్ని క్వశ్చన్ పేపర్లు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేయడం కూడా జరిగింది, అన్ని షిఫ్ట్లకు సంబంధించి, పేపర్ 1 అండ్ పేపర్ 2కి సంబంధించి. సో మొత్తానికైతే అన్ని పేపర్లు అన్ని ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చిన నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి. దాదాపు ఒక 50 టు 60 క్వశ్చన్స్ ఉన్నాయి. వాటన్నిటిని మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. మీరు తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్, ఇక మనం ఒక్కొక్కటి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఫోర్త్ క్లాస్ నుంచి క్వశ్చన్ అడగడం జరిగింది చిత్ర కళాకారుడు గురించి. సో వీరత్వం చూసి చిత్రం వేసినటువంటి చిత్ర కళాకారుడు ఎవరని చెప్పారు. ఇది ఫోర్త్ క్లాస్ లో ఉంది. జై జేలు తెలంగాణ కాంతిమూర్తులకు, జై జేలు తెలంగాణ అసమాన ప్రతిభ కీర్తులకు అనే పాఠం ఉంది. సో దాంట్లోకి వెళ్ళి అడిగారు రుద్రమ్మ బొమ్మలో చూపిండు వీరము. సో ఇది తీసుకొని అడిగారు. సో ఇది అడగడం జరిగింది. సో ఇక్కడ ఆన్సర్ కొండపల్లి శేషగిరి రావు అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. ఈ యొక్క ఆ పాయింట్ని నేను మన యొక్క నోట్ బుక్ లో కూడా రాయడం కూడా, నోట్స్ కూడా. సో చిత్రకళలు అంటే కొండపల్లి శేషగిరిరావు గుర్తుంచుకోండి అని నేను చెప్పడం కూడా జరిగింది. సో చిత్రకళలకు సంబంధించి కొండపల్లి శేషగిరిరావు అని చెప్పాను. అదేవిధంగా నృత్యం అంటే నటరాజ రామకృష్ణ అని చెప్పాను. ఒగ్గు కథ అంటే మిద్దె రాములని. ఇది ఈ క్వశ్చన్ కూడా రావడం జరిగింది ఆల్రెడీ మనకు ఆ ప్రీవియస్ మొన్న టెట్ సెషన్లలో. నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూసుకున్నట్లయితే నలుడు అని అడిగారు మిత్రమా, నలుడు అని. సో నలుడు అంటే ఇక్కడ విశ్వకర్మ అంశంతో పుట్టిన వానరుడు అనేది దాంట్లో ఆప్షన్ లో ఉంది. సో అది మనకు రైట్ ఆన్సర్ అవుతుంది, గమనించండి మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మగువ, కింది వారిలో స్త్రీకి సంబంధించిన పదం నానార్థం కానిది అడిగారట. సో ఉన్నవి మూడు ఉంటాయి, లేనిది ఒకటి ఉంటుంది. సో ఇక్కడ మగువ, అదేవిధంగా ఇంతి, పడతి, అదేవిధంగా వనిత అనేటివి దీని యొక్క పర్యాయ పదాలు అవుతాయి. సో దీంట్లో ఇవి మనకు తెలిసినట్లయితే లేనిది మనము దాన్ని ఐడెంటిఫై చేసే అవకాశం ఉంటుంది. ఇవన్నీ రివిజన్ క్లాసెస్ నేను మీకు వన్ డే బిఫోరే అందుకే వాట్సాప్ గ్రూప్లలో అందరికీ ఈ యూట్యూబ్ ఈ క్లాస్ యొక్క లింక్ షేర్ చేయడం కూడా జరిగింది మిత్రమా. ఇక్కడ గోవి యొక్క పర్యాయ పదం చూసుకున్నట్లయితే ఆవు, ధేనువు, సురభి అవుతుంది. సో అక్కడ ఆ గోవుకు సంబంధించిన అర్థము మరి పర్యాయ పదం అడగడం అయితే జరిగిందని చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ కోల్బర్గ్ యొక్క క్వశ్చన్ అడిగారు. ఎరిక్సన్ యవ్వనారంభ దశకు సంబంధించి ఒక ప్రశ్న వచ్చింది. సమాసం యొక్క డెఫినేషన్ అడిగారు. హెర్బర్ట్ యొక్క సోపానాలు అడిగారు. నలుడు అంటే ఎవరు? నేను ఆల్రెడీ ఇది మనం చెప్పుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ నలుడు అంటే విశ్వకర్మ అంశంతో పుట్టిన ఒక వానరుడినే నలుడు అని అంటాము, గమనించి. నెక్స్ట్ ఇక్కడ మనకు ఒక వికృతి అడిగారు. పతనం పట్నం అవుతుంది. సో పట్నం యొక్క వికృతి ప్రకృతి అడిగారు. సో పతనం అవుతుంది. మనకు మార్నింగ్ సెషన్ లో ధర్మం యొక్క వికృతి ధమ్మము అవుతుంది. సో మార్నింగ్ సెషన్ లో కూడా ఒక ప్రకృతి వికృతి అడగడం అనేది జరిగింది మిత్రమా.
నెక్స్ట్ మిత్రం, ఇక్కడ పయ్యోరా అంటే అర్థము గాలి, మగువ నానార్థాలు చెప్పుకున్నాం. విశ్వకర్మ బిరుదుకు సంబంధించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. సుమతి పద్యం వచ్చింది, శిల్పికి సంబంధించి గద్యం వచ్చింది, పట్నం పతనం, ఉక్త లేఖనం సంబంధించి అడిగారు, విస్తార పట్టణానికి సంబంధించి మెథడ్లు అడిగారు, కర్కుల శాసనం సంబంధించి కంద పద్యం అని అడిగారు, ఏ పద్యం అని కంద పద్యము, షష్ఠి విభక్తికి సంబంధించినటువంటి ఒక ప్రశ్న అయితే రావడం జరిగింది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ ఈ అడిగారు ఈవీఎస్లోకి వెళ్ళి డ్రోన్ ఈగల్ అని వేటిని అంటారు అంటే డ్రోన్ ఈగల్ అని మనము మగ ఈగల్ అంటాము. సో ఈ యొక్క రివిజన్ క్లాస్ కూడా నేను మీకు చెప్పడం జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అధికార భాష తొలి అధ్యక్షుడుకు సంబంధించిన మెథడ్స్ లో ప్రశ్న వచ్చింది. వావిలాల గోపాలకృష్ణ అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. రైట్, ఇక్కడ మా ఊరి ఏకశ్వాస ప్రబంధం అనేది ఆచి వెంకటాచార్యులది అవుతుంది. సో ఆచి వెంకటాచార్యులు రైట్ ఆన్సర్. కాళోజీ గురించి కూడా ఒక ప్రశ్న అనేది అడగడం అయితే జరిగింది. క్యాబేజీలో మనం తినేటువంటి భాగం కాండ భాగం అనేది తింటాము. సో అదేవిధంగా ఇత్తడి కళ దేనికి ప్రసిద్ధి చెందింది తెలంగాణలో అని అడిగారు. అదేవిధంగా స్టేట్ సిలబస్ ప్రకారం ఈవీఎస్ పాఠ్యాంశాలు ఏ ఉపగమం అంటే సర్పిలాకార ఉపగమం కిందికి రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా సమద్విబాహు త్రిభుజంలో సౌష్టవ రేఖలు మనము ఒకటి అయితే గీయవచ్చు మిత్రమా. నెక్స్ట్ ఇక తెలుగులో అనేది షష్ఠి తత్పురుష మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. శాఖీయ ఉత్పత్తి ద్వారా పునరుత్పత్తి జరిపే మొక్క ఏది అని అడిగారు. మామిడి, బంగాళాదుంప, ఆపిల్. సో మనకు ఆన్సర్ అనేది బంగాళాదుంప అవుతుంది. సో ఆప్షన్ 2 is the ఇక్కడ రైట్ ఆన్సర్ అవుతుంది. ఎగువ తెలంగాణ పీఠభూములకు సంబంధించిన అంశాలను ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇక్కడ 6th class లో ఉంది. ఎగువ తెలంగాణ పీఠంలో హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలు, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ పట్టణాలు ఉన్నాయి. రైట్, ఇక్కడ ఆప్షన్ లో ప్రతి ఆప్షన్ లో ఒక ఎగువ తెలంగాణ జిల్లా ఇచ్చి మిగతా దిగువ తెలంగాణ జిల్లాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాంట్లో మనకు కరెక్ట్ గా ఏవైతే మూడు నగరాలు హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలు కావచ్చు, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ. సో ఇవి ఎక్కడైతే ఉంటాయి ఆప్షన్లో ఈ మూడు కరెక్ట్ గా, సో వాటిని ఎగువ తెలంగాణ పీఠభూములుగా మనం కన్సిడర్ చేయాలి. దాంట్లో మనం ఉన్నటువంటి ఆప్షన్ ఒకటి కూడా దిగువ తెలంగాణ పీఠభూమి ఆప్షన్ ఉన్నట్లయితే దాన్ని మనము ఎంచుకోరాదు. ఇక్కడ చూసుకోండి, వరంగల్, కరీంనగర్ అనేటివి ఆ దిగువ తెలంగాణ పీఠభూమిలోకి వస్తాయని మనకు టెక్స్ట్ బుక్ లో అయితే ఉంది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ మేఘాలు వర్షంగా మారడం అంటే నీటి ఆవిరి నీరుగా మారడాన్ని మనము సాంద్రీకరణం అంటున్నాం. సో ఇది సాంద్రీకరణకు సంబంధించి ఆర్టికల్ 2009-18 ప్రకారము ఒక ప్రశ్న వచ్చింది బడి గురించి. పత్రాల విధి కానిది అడిగారు. శాఖీయ ప్రత్యుత్పత్తి గురించి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఇది 7th class science లోకి వెళ్ళి ఉన్ని కత్తిరించడం, షీరింగ్ కి సంబంధించినటువంటి ప్రశ్న రావడం జరిగింది. మన టెస్ట్ సిరీస్ లో ఈ ప్రశ్నలన్నిటి మీకు ఇవ్వడం కూడా జరిగింది. రాజ్యసభ, రాజ్యం, రాజవంశం, చరిత్ర వీటిని తెలిపే చార్ట్ ఏది అంటే వంశ చార్ట్, వంశవాళి చార్ట్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది, గమనించండి. ఇక నెక్స్ట్ ఇక్కడ ఆల్రెడీ మనము ఇది చెప్పుకున్న తెలంగాణ ఎగువ రాష్ట్రాలకు సంబంధించి. అదేవిధంగా విశ్వకర్మ అంశంతో పుట్టినవాడు నలుడు అవుతాడు. అదేవిధంగా ఈ జంట నగరాలు హేమంత శిశిరాలు అనేది ఉత్పల సత్యనారాయణ. సో ఇది కూడా ప్రశ్న రావడం జరిగింది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సో మనకు పద్యం ఇవ్వడం జరిగింది. అకొన్న కూడే అనే 7th క్లాస్లో ఈ పద్యం. ఏపీ అధికార భాషా సంఘం వావిలాల గోపాలకృష్ణ, రుద్రమ్మ బొమ్మల వీరత్తము కొండపల్లి శేషగిరిరావు. గోడ పత్రికకు సంబంధించి ప్రశ్న, పట్నం పతనం వికృతి. కాళోజీకి సంబంధించిన ప్రశ్న, జంట నగరాలు ఆల్రెడీ మనము ఉప్పల సత్యనారాయణ గురించి చెప్పుకున్నాము. కర్కుల శాసనం కంద పద్యము, గోవు నానార్థం తెలుసుకున్నాం. అదేవిధంగా విశ్వకర్మ అంశంతో పుట్టిన వారు చెప్పుకున్నాం. అవ్యయానికి సంబంధించిన ఒక ప్రశ్న, విశేషానికి సంబంధించినటువంటి ఒక ప్రశ్న వచ్చింది. సో మా ఊరుకు సంబంధించి వచ్చింది ఆచి వెంకటాచార్యులు. అదేవిధంగా మగువ పర్యాయపదం కానిది, పయ్యోర అర్థం గాలి. అదేవిధంగా మనకు ఇవైతే రావడం జరిగింది. వర్గ యుక్కులు అని అడిగారు. సో వర్గ యుక్కులు అంటే సో మనకు మహాప్రాణాక్షరాలన్నింటినీ వర్గ యుక్కులుగా మనము చెప్పుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ వికాస సూత్రానికి సంబంధించి ఒక ప్రశ్న వచ్చింది సైకాలజీలో. అదేవిధంగా రక్షక తంత్రాలకు సంబంధించి ఒక ప్రశ్న వచ్చింది. తారండైకి సంబంధించి పైన ఆ రెండు ప్రశ్నలు అయితే ఇవ్వడం అయితే జరిగింది మిత్రమా. సైకాలజీలో సెక్షన్ 18కి సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. నెక్స్ట్ ఇక్కడ గాజు మరియు సిరామిక్ సామాను తయారీలో ఏ ఖనిజాన్ని వాడతారు? మాంగనీస్ ని వాడడం అనేది జరుగుతుంది. భూభాగం ప్రకారం ప్రపంచంలో భారత్ ఎన్నో స్థానం అంటే 7వ స్థానం. ఇది కూడా మనకు టెక్స్ట్ బుక్ లో ఉంది. ఫీమర్ ఎముక తొడ తొడ అవుతుంది. సో కానిది అడిగినట్టున్నారు. అదే విధంగా ఇక్కడ డైరెక్ట్ ప్రశ్న అడిగారు. నిర్వచనం, పోషకాలు బాగా పెరిగి మొక్కలు విపరీతంగా పెరిగి ఆక్సిజన్ పరిమాణం తగ్గడాన్ని ఏమంటారని అడిగారు. యూట్రాఫికేషన్ అని అంటాము. అది యూట్రాఫికేషన్ అనేది మనకు ఆన్సర్ అవుతుంది, గమనించండి. నెక్స్ట్ ఇక 1989 యుఎన్ఓ రూపొందించబడిన బాలల హక్కుల అంతర్జాతీయ ఒడంబడిక ప్రకారం కింది వాటిలో బాలల హక్కులని అడిగారు. సో దానిలో ఉన్నటువంటి ఆప్షన్లో హెల్త్ అండ్ ఆ స్టడీకి సంబంధించిన ఆన్సర్ మన health and education the right answer అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క వీడియోస్, మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకొని ఆ వింటూ జర్నీలో మన యొక్క రివిజన్ క్లాసెస్ వింటూ మీనింగ్కి సంబంధించి పదజాలానికి సంబంధించి వింటూ వెళ్ళినటువంటి చాలా మంది అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఆ 2 నుంచి 3 ప్రశ్నలు, 4 ప్రశ్నలు ఒక్క వీడియో నుండి రావడం కూడా జరిగింది. ఒక 30-20 మినిట్స్లో ఆ వీడియో కంప్లీట్ కావడం జరుగుతుంది. అది నేను ఆల్రెడీ మీకు ముందే వన్ డే బిఫోరే వాటిని షేర్ చేయడం కూడా జరిగింది. సో మీ అదేవిధంగా సోషల్కి సంబంధించిన చాలా ప్రశ్నలు కూడా ఈరోజు మన టెస్ట్ సిరీస్ నుంచి కూడా రావడం అయితే జరిగింది. సో ఈ పద్యం చూడండి, 7th క్లాస్లో ఉంది. 7th class పద్యము ఇవ్వడం అయితే జరిగింది ఈరోజు. నెక్స్ట్ ఇక్కడ రాతి కట్టడాలకు సంబంధించి లేని జిల్లా అడిగారు. అదేవిధంగా మహాజనపద లేని నది అంటే గంగా నది. అదేవిధంగా శాఖీయ ప్రత్యుత్పత్తి, కాలీఫ్లవర్ ఇవన్నీ మనము ఆల్రెడీ చెప్పుకున్నాము. అదేవిధంగా తక్కువ వర్షపాతం, అధిక ఉష్ణోగ్రతలో గల అడవులు అడిగారు. అదేవిధంగా మా ఊరు చెప్పుకున్నాం, కాళోజీ గురించి. సో ఇవన్నీ మనం ఆల్రెడీ డిస్కషన్ చేసుకున్నాం. ఇది చూడండి, మీకు నేను పెట్టినటువంటి పీడిఎఫ్ నోట్స్లో ఇలా ఎగువ తెలంగాణ పీఠభూములు, దిగువ తెలంగాణ పీఠం ఇలా హైలైట్ చేసి కూడా ఉన్నాయి. మన యొక్క పీడిఎఫ్లు మనకు గ్రూప్లో కూడా నేను షేర్ చేయడం జరిగింది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ కర్కుల శాసనం కందపద్యం చెప్పుకున్నాం ఆల్రెడీ మనము. నెక్స్ట్ ఇక్కడ వైగాట్స్కి సంబంధించి స్కిన్నర్ పైన, అదేవిధంగా ఉద్దీపన పైన మనకు ప్రశ్నలు వచ్చాయి. సో ఇక్కడ గమనించండి, సైకాలజీకి సంబంధించి ఆల్రెడీ అప్లికేషన్ క్వశ్చన్స్ మన అదేవిధంగా మ్యాథ్స్లో టైం టేకింగ్ క్వశ్చన్స్ ఎక్కువగా వచ్చాయి. ఇంకా కొన్ని చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి మిత్రమా, ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో రాసినటువంటి మిత్రులు మన యొక్క టెస్ట్ సిరీస్ నుంచి చూడండి. ఆఫ్టర్నూన్ సెషన్లో కంప్లీట్గా మీ తెలుగు అండ్ ఈవీఎస్ బిట్స్ ఎక్కువగా రావడం అని చెప్పిన ప్రతి సెషన్లో మన యొక్క టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి ప్రశ్నలు కంపల్సరీగా ఉంటున్నాయి. ప్రతి ఒక్క అభ్యర్థి మనకు చెప్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. సో అవే విషయాలు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. మన యొక్క టెస్ట్ సిరీస్ టెట్కి ఎంత అవసరమో అంతే అందించాము. నెక్స్ట్ డిఎస్సి టెస్ట్ సిరీస్ కూడా డిఎస్సికి మనకు ఎంత అవసరమో, సో మనకు ఎలా చదవాలి, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా మనం జాబ్ని సాధించాలనే అంశాలను దృష్టిలో పెట్టుకునే టెస్ట్ సిరీస్ని డిజైన్ చేయడం అనేది జరుగుతుంది మిత్రం. నెక్స్ట్ ఇక్కడ చూడండి మిత్రమా, సో ఇక్కడ చూసుకున్నట్లయితే Zafar Education గ్రూప్ అనేది జాబ్ ఎడ్యుకేషన్ గ్రూప్కి సంబంధించిదిగా చాలా మంది అభ్యర్థులు మనకు తెలియజేస్తున్నారు వారి యొక్క అభిప్రాయాన్ని. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఉన్న వారికి ఖచ్చితంగా బెనిఫిట్ జరుగుతుంది. మన రివిజన్ క్లాసెస్ కావచ్చు, మన యొక్క టెస్ట్ సిరీస్ కావచ్చు, ఆ లో కాస్ట్ అండ్ ఫ్రీ కాస్ట్లో మేము క్వాలిటీ కంటెంట్ని ఒక Zafar Education మాత్రం తప్పకుండా అందించే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది ఎప్పటికీ. సో మీ యొక్క సపోర్ట్ని ఎప్పటికీ ఈ విధంగానే అందిస్తూ ఉన్నట్లయితే మరిన్ని revision classes, revision notes, short notes ఇవన్నీ మీకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచే ప్రయత్నం చేస్తాను. చూడండి ఇక్కడ రాసినటువంటి మిత్రులు, సో చాలా హ్యాపీగా ఎగ్జామ్ రాసాం సార్, మీరు యూట్యూబ్లో చెప్పినవన్నీ కూడా చాలా హెల్ప్ అయ్యాయి. సో మనం చేసినటువంటి ప్రతి వీడియో ఏదైతే ఉందో, రివిజన్ క్లాస్ కావచ్చు, టెస్ట్ సిరీస్ కావచ్చు, టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకునే మేము క్వశ్చన్స్ అనేటివి తయారు చేయడం అనేది జరిగింది. So way of question framing కూడా, వే ఆఫ్ డిజైనింగ్ కూడా ప్రజెంట్ టెట్ ఎగ్జామ్ యొక్క మీరు ప్యాటర్న్ ఏ విధంగా ఉందో, సో అదే ప్యాటర్న్లో అన్ని రకాల క్వశ్చన్స్ కవర్ అయ్యేటట్టు మేము టెస్ట్ సిరీస్ని డిజైన్ చేయడం అనేది జరిగింది మిత్రమా. ఇక్కడ చూడండి మిత్రమా, thank you sir, me videos చూడడం వల్ల ఈరోజు ఎక్కువ క్వశ్చన్స్ అనేది చేయగలిగానని చెప్తున్నారు. సో చాలా మంది మిత్రులు అయితే చాలా మెసేజ్లు చేస్తున్నారు, ఇంకా చాలా ఉన్నాయి. సో కొన్ని నేను మీతో షేర్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే, సో మీ యొక్క సపోర్ట్ని ఈ విధంగా అందించినట్లయితే నేను మరిన్ని డిఎస్సికి మీకు తప్పకుండా క్వాలిటీ కంటెంట్ ఇంకా క్వాలిటీగా, అంటే మీకు మనకు డిఎస్సికి ఎంత అవసరం, డిఎస్సి జాబ్ని ఎలా సాధించాలి, సో వాటిని గైడ్ చేస్తూ మీకు ఎప్పటికప్పుడు మిమ్మల్ని గైడ్ చేస్తూ ఎప్పటికప్పుడు ఏం చదవాలి, ఏవి మనకు అడుగుతున్నారు అనేది ఎప్పటికప్పుడు Zafar Education DSC 2024 వారికి సపోర్ట్గా ఉంది. వారి ఎగ్జామ్ అయ్యేంత వరకు, రిజల్ట్ వచ్చిన దాకా, వారి అపాయింట్మెంట్ అయ్యే వరకు, నెక్స్ట్ కూడా DSC 2025 వరకు మీరు ఎగ్జామ్స్ రాసి అపాయింట్ అయ్యేదాకా మీకు Zafar Education సపోర్ట్గానే ఉంటుంది. ఎప్పటికప్పుడు గైడ్ చేస్తాము, ఏ క్వశ్చన్స్ అడుగుతున్నారో, ఏవి చదవాలి, ఏవి మనకు ఫోకస్ చేస్తున్న ఈ అంశాలన్నింటినీ ఎప్పటికప్పుడు చెప్పడం జరుగుతుంది. మేము జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి కూడా కొన్ని సెషన్లో కొన్ని ఫోకస్ అయినటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకుని నెక్స్ట్ సెషన్లో రాసే పేపర్ 1 మిత్రుల కోసము సపరేట్గా ఒక జీకే కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ఒక చిన్న షార్ట్ నోట్స్ని తయారు చేసి దాన్ని రివిజన్ క్లాస్ చేసి మేము ఆ నోట్స్ కూడా అందించడం జరిగింది. దానిలోకి వెళ్ళి వారికి 3 నుంచి 4 ప్రశ్నలు కరెంట్ అఫైర్స్ సంబంధించినవి రావడం కూడా జరిగింది. కావాల్సి మీరు DSC 2024లో సెలెక్ట్ అయిన అభ్యర్థులను Zafar Education సంబంధించిన కంటెంట్ గురించి, అదేవిధంగా వీడియోస్ గురించి మీరు తెలుసుకునే ప్రయత్నం కూడా చేసుకోవచ్చు మిత్రమా. రైట్ మిత్రమా, మీ యొక్క సపోర్ట్ని ఈ విధంగానే అందిస్తూ ఉన్నాయి. తప్పకుండా క్వాలిటీ టెస్ట్ సిరీస్, క్వాలిటీ పీడిఎఫ్లు, క్వాలిటీ రివిజన్ నోట్స్ తప్పకుండా Zafar Education అందిస్తుంది. Thank you, thank you so much.